Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే అడీనియం కొమ్మల ద్వారా మొక్కని ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే అడీనియం కొమ్మనైతే చూపిస్తాను. చూపించిన తర్వాత అవి ఎలా మనం ప్రాపగేట్ చేసుకోవాలి, కటింగ్ ద్వారా ఎలా పెట్టుకోవాలి అనేది ఫుల్ డీటెయిల్ వీడియో ఉంటుంది. వీడియో చూసే ముందు మా మల్లె మొగ్గలను అయితే చూడండి. ఈరోజు మార్నింగ్ తీస్తున్న ఇది వీడియో షూట్ షూట్ చేస్తున్నా. చూడండి ఎంత పెద్ద మొగ్గలు అంటే ఎన్ని వచ్చినాయి చూడండి ఒకసారి. మీరు చూసారు కదా, కొంచెం డీటెయిల్గా చూపిద్దాం చూడండి. పెద్ద పెద్ద మొగ్గలు అయితే వచ్చినాయి అన్ సీజన్లో. అది కూడా మనకి ఇవి అన్ సీజన్లో రావటం అంటే ఇంకా మొగ్గలు ఉన్నాయి. మీకు చూపించాలంటే ఇక్కడ చూడండి, ఇవ్వండి అన్నీ కూడా మొగ్గలు, చిన్న చిన్న మొగ్గలు, మనకి కంటికి కనిపించవు. ఇవి షూట్ చేయడానికి కూడా కుదరదు. అయినా చూడండి, ఇది ఇంకా ఉన్నాయి, మీకు చూపిస్తాను. మనకి కావాల్సిన అనమాట. ఇది చిన్న మొక్కకే ఇలా వచ్చినాయి, ఇంకా ఉన్నాయి అటువైపు అయితే. ఇంకొక చిన్న పాటుకు కూడా పెట్టాను, అవి కూడా వస్తున్నాయి చూడండి. ఇక్కడ చూడండి, మళ్ళీ గుత్తులు గుత్తులు వచ్చేసినాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మనం ఇది కూడా అంటు ద్వారా, అంటే ఒక కొమ్మ అంటు ద్వారా పెట్టినటువంటి మొక్క అయిపోయింది చూడండి. మొక్క అయింది. తర్వాత ఫ్లవరింగ్ కూడా చాలా పెద్ద పెద్ద గుత్తులు గుత్తులు అనమాట. ఒకటి రెండు కాదు, ఒక ఐదు ఆరు మొగ్గలు అయితే వస్తున్నాయి. సో ఇలా మనం కటింగ్స్ ద్వారా పెట్టుకున్నటువంటి మొక్కలు చాలా సక్సెస్ఫుల్గా ఫ్లవరింగ్ అయితే బాగా వస్తుంది. సో అడీనియం కొమ్మని కూడా మనం అలాగే ప్రాపగేట్ చేసుకుందాం. ఇప్పుడైతే అడీనియం కటింగ్ అయితే చేసేద్దాం రండి. సో చూడండి, ఈ అడీనియం కొమ్మనైతే నాకు తెలిసిన వాళ్ళు అయితే ఇచ్చారు. చూడండి, ఇలా మనకి అడీనియం కొమ్మలు అయితే ఉంటుంది. మీకు తెలుసు ఇది ఏ కలర్ అంటే పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది ఇవన్నమాట. ఇది ఈ పెద్ద కొమ్మనైతే దీన్ని ఇప్పుడు మనం కటింగ్స్ అయితే చేసేద్దాము. సో దీన్ని వచ్చేసి మనం చిన్న చిన్న కటింగ్స్ అయితే చేసేద్దాము. ఇక్కడ చూడండి, ఇట్లాగా కట్ చేసేద్దాం. సో చూస్తున్నారు కదా ఇలా. తర్వాత ఇక్కడ చాలా గట్టిగా ఉంది ఎడీనియం, ఎందుకంటే ఇది Desert Plant కాబట్టి కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలి. సో ఇది సో ఇక్కడ కూడా కట్ చేసేద్దాము. ఇలాగా చూస్తున్నారు కదా, ఇది ఇది కూడా ఒక పెద్ద కొమ్మ, దీన్ని కూడా మనం కట్ చేద్దాము. బాగా గట్టిగా ఉంది ఇలాగ. సో ఇక్కడ అది. సో ఇది ఒక రెండు కటింగ్స్ అయితే చేసేస్తే మనకి కటింగ్స్ అయితే రెడీ అవుతాయి. బాగా బాగా దృఢంగా ఉంటుంది ఈ కాండం ఇది. సో ఇవైతే వచ్చినాయి. సో వీటిని మనం నీట్గా ఈ ఆకులను అయితే రిమూవ్ చేసేసుకోండి. చక్కగా ఇట్లాగా తీసేసుకుంటేనే మనకి తొందరగా ప్రాపగేట్ అవుద్ది అనమాట. సో ఇలా కట్ చేసేయండి, ఆకులు మొత్తం రిమూవ్ చేసేయండి ఇలాగా. ఇది కూడా ఇలా ఎడ్జ్లో కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఆకులు రిమూవ్ చేసుకున్న తర్వాత దీనికి ఒక ఫంగిసైడ్ని కానీ నెక్స్ట్ వీటికి వేర్లు రావటానికి త్వరగా ప్రాపగేట్ రావటానికి నేను ఒక పౌడర్ని అయితే అప్లై చేస్తాను, చూడండి. సో ఈ స్టెమ్స్కి ఏం పెట్టాలంటే మనం ఈ ఈ బాగా రావాలంటే మనం ఈ పసుపు అనేది అప్లై చేయాలి. పసుపు పౌడర్ని అయితే టర్మరిక్ పౌడర్ని అయితే యాడ్ చేయండి. సో ఈ కొమ్మలకి మనం టర్మరిక్ పౌడర్ అనేది అప్లై చేయండి ఇలాగా. సో చూస్తున్నారు కదా, ఇలాగ ఇలాగ అన్నీ కూడా అన్ని కొమ్మలకి ఇలాగా అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది ఇలా చూసారు కదా, ఇలాగా ఇలా పసుపు పెడతాం వల్ల మొక్క అనేది కొమ్మ అనేది త్వరగా ప్రాపగేట్ అవుతుంది, రూట్స్ అనేవి తొందరగా వస్తాయి. అదేవిధంగా రూట్స్ డ్యామేజ్ అవ్వకుండా, అంటే ఇవి అవి వాటికి సంబంధించిన రూటు సో రూట్కి సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా కూడా ఈ యాంటీ బ్యాక్టీరియల్గాను యాంటీ ఫంగల్గా కూడా పనిచేస్తుంది అనమాట. అందువల్ల ఈ ఈ పసుపునైనా ఇది మనం అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇలాగ అన్నీ కూడా పెట్టేస్తున్నా అన్ని కొమ్మలకి ఇలాగా. ఇది ఎడ ఇది ఎడారి మొక్క కాబట్టి నీరంతగా పోయిన అవసరం లేదు, తొందరగానే ప్రాపగేట్ అవుతుంది, మనం ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. సో ఇలాగా ఇలా మొత్తం కూడా పసుపు అనేది పెట్టేసుకున్నాను. ఇది పక్కన పెట్టేసి మనం సాయిల్ మిక్స్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. సో ఈ కొమ్మలను అయితే ఇప్పుడు నాటేద్దాము. సాయిల్ మిక్స్ అనేది చూడండి, ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, ఇది మనం నేను ఊరి మట్టి మాత్రం కలిపాను, బ్లాక్ సాయిల్ ప్లస్ ఈ మేకల ఎరువు అనేది కలుపుతున్నా కలిపాను అనమాట. సో కలిపి నానబెట్టినటువంటి మట్టి ఇది బాగా తడి తడిగా ఉంది. సో దీంట్లో మనం మొక్కను అనేది నాటుతాము. నేను ఇంకెంతకంటే ఏమీ కలపలేదు. సో పసుపుల ఎరువు తర్వాత బ్లాక్ సాయిల్ అనమాట. సో ఇప్పుడు దీంట్లోకి మనం ఈ కొమ్మలను అనేది నాటేసుకుందాము.
సో ఫస్ట్ వచ్చేసి ఇవైతే నాటేద్దాము. ఇది ఇక్కడ ఇలా ఇది, తర్వాత ఇది, సో తర్వాత ఇవి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పెట్టేసేయండి మట్టిలో ఇట్లా. ఇది తర్వాత ఇది. సో చూస్తున్నారు కదా ఇలాగా. తర్వాత వచ్చేసి ఇవి. సో తర్వాత ఇది ఇలా ప్రెస్ చేసేయండి. ఇది చూస్తారు కదా, ఇది ఒక పక్కన పెట్టేసి వాటర్ అయితే ఇచ్చేద్దాము. సో బాగా ఇట్లా ప్రెస్ చేసేయండి, కదలకపోకుండా ప్రెస్ చేయండి. సో ఇదన్నమాట. సో ఇక్కడైతే పెట్టేశాను కదలకుండా. ఇక్కడ కొంచెం వాటర్ అనేది ఇచ్చేద్దాం, లైట్గా వాటర్ ఇచ్చేయండి సరిపోతుంది ఇది. సో ఇదండి అడీనియం కొమ్మల ద్వారా ఎలా ప్రాపగేట్ చేసుకో. చూసారు కదా నేను ఎలా కొమ్మల్ని ఎలా నాటుకున్నాను ఏంటనేది. ఈ వీడియో అనేది మీకు ఒక వన్ మంత్ తర్వాత అప్డేట్ ఇస్తాను, దీని యొక్క అప్డేట్ ఎలా ఉంది ఏంటనేది. సో ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.